ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైంది. స్టేట్మెంట్ ఏ, 37వ జాతీయ క్రీడల్లో మహారాష్ట్ర తొలి స్థానంలో నిలిచింది. స్టేట్మెంట్ బి, 2, 3, 4, 5 స్థానాల్లో సర్వీసెస్, హర్యానా, మధ్యప్రదేశ్, కేరళ నిలిచాయి. సి, ఆంధ్రప్రదేశ్ 19వ స్థానంలో, తెలంగాణ 22వ స్థానంలో నిలిచాయి. ఈ ఏబిసి స్టేట్మెంట్లలో ఈ మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్టే. 37వ జాతీయ క్రీడలకు సంబంధించి మహారాష్ట్ర మొదటి ప్లేస్లో నిలిచింది, 80 స్వర్ణ పతకాలు గెలిచింది. టోటల్గా అయితే 228 పతకాలు గెలిచి నేషనల్ గేమ్స్లో మొదటి స్థానంలో నిలిచింది. అదేవిధంగా సర్వీసెస్ రెండవ స్థానము, హర్యానా మూడవ స్థానము, మధ్యప్రదేశ్ నాలుగవ స్థానము, కేరళ ఐదవ స్థానము. ఈ 37వ జాతీయ క్రీడలు అనేటువంటివి ఎక్కడ జరిగినాయి అంటే గోవాలోని 5 సిటీస్లో జరిగినాయి. అవేంటంటే మపుసా, మార్గోవా, పంజిమ్, పోండా అండ్ వాస్కో, ఈ 5 సిటీస్లలో జరిగినవి. 26 అక్టోబర్ నుంచి నవంబర్ 9 వరకు జరిగినాయి 37వ జాతీయ క్రీడలు గోవాలో జరిగినవి. సో ఫస్ట్ క్వశ్చన్కు సంబంధించి ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ అవుతుంది. రెండవ question, international solar alliance ISA కూటమిలో చిలీ ఇటీవల సభ్యదేశంగా చేరింది. అయితే చిలీ ఈ కూటమిలో చేరిన ఎన్నో సభ్యదేశం? ఆప్షన్ 3, 95వ సభ్యదేశంగా చిలీ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో చేరడం జరిగింది. International solar alliance head quarter ఎక్కడుంది, ప్రధాన కేంద్రం ఎక్కడ ఉందంటే గురుగ్రామ్, మన భారతదేశంలో హర్యానాలోని ఒక సిటీ గురుగ్రామ్లో ఉంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే సౌరశక్తి పుష్కలంగా ఉన్నటువంటి దేశాలు సౌరశక్తిని అత్యధికంగా వినియోగించుకొని శిలాజ ఇంధనాలపై ఆధారపడకుండా సౌరశక్తిని వినియోగించుకొని అభివృద్ధి చెందాలన్నటువంటిది మెయిన్ దీని లక్ష్యం అన్నట్టు. దీన్ని ఈ ఇనిషియేటివ్ను ఫస్ట్ ప్రపోజ్ చేసింది మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీజీ. ఎక్కడనంటే లండన్లో దీని గురించి మొదటిసారిగా ప్రతిపాదన చేయడం జరిగింది. 2015 నవంబర్లో లండన్లో దీని గురించి ప్రతిపాదించడం జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే గురుగ్రామ్, హర్యానాలో ఉంది ఐఎస్ఏది. సో చిలీ ఇటీవల 95వ సభ్యదేశంగా చేరింది. మూడో క్వశ్చన్, కేంద్ర సమాచార కమిషన్ ముఖ్య కమిషనర్గా ఎవరు నియమితులయ్యారు?
కేంద్ర సమాచార కమిషన్ ముఖ్య కమిషనర్గా ఎవరు నియమితులైందంటే హీరాలాల్ సమారియా. హీరాలాల్ సమారియా కేంద్ర సమాచార కమిషన్ చీఫ్ కమిషనర్గా నియమితులు కావడం జరిగింది, Hiralal Samaria. Fourth question, lithium mines hydrogen ప్రాజెక్టుల్లో అక్రమాల గురించి తనపై విచారణ జరుగుతుండడంతో పదవికి రాజీనామా చేసిన ఆంటోనియో కోస్టా ఏ దేశ ప్రధాని? ఆంటోనియో కోస్టా ఏ దేశ ప్రధాని? 1 పోర్చుగల్. పోర్చుగల్ రాజధాని ఏంటంటే లిస్బన్. పోర్చుగల్ రాజధాని లిస్బన్. ఆంటోనియో కోస్టా అనేటువంటి పర్సన్ ఒక prime minister lithium mines hydrogen ప్రాజెక్టుల్లో అక్రమాల గురించి రాజీనామా చేయడం జరిగింది. పోర్చుగల్ దేశానికి చెందినటువంటి ప్రధాని ఆంటోనియో కోస్టా. బోంగో సాగర్ 2023 పేరుతో ఏ ఏ దేశాల మధ్య నవంబర్ 7 నుంచి 10 వరకు సంయుక్తంగా నౌకాదళ విన్యాసాలు జరిగాయి? బోంగో సాగర్. ఆప్షన్ 2 భారత్ బంగ్లాదేశ్ మధ్య ఈ నౌకాదళ విన్యాసాలు జరిగినాయి. అయితే ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఎన్నో ఎడిషన్ అనేటువంటిది ఇంపార్టెంట్. బోంగో సాగర్ అనేటువంటిది భారత్ బంగ్లాదేశ్ మధ్య జరిగే సంయుక్త నౌకాదళ విన్యాసాలు ఎన్నో ఎడిషన్ అంటే ఫోర్త్ ఎడిషన్. ఓకేనా, ఫోర్త్ ఎడిషన్. క్రింది వాటిలో సరైంది. Sixth question, option statement A, chicken గున్యాకు ప్రపంచంలోని మొదటి వ్యాక్సిన్ను యుఎస్ ఆరోగ్య అధికారులు ఆమోదించారు. వ్యాక్సిన్ పేరు ఇక్స్చిక్. 18 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసున్న వారి కోసం దీన్ని ఉపయోగిస్తారు. బయోటెక్ కంపెనీ వాల్వెవా ఆస్ట్రియా దీన్ని తయారు చేస్తుంది. సో ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. ABCD అనేటువంటి స్టేట్మెంట్లు కరెక్ట్. చికెన్ గున్యాకు ప్రపంచంలోని మొదటి వ్యాక్సిన్ను యుఎస్ ఆరోగ్య అధికారులు ఆమోదించారు. వ్యాక్సిన్ పేరు ఇక్స్చిక్. 18 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసున్న వారి కోసం దీన్ని ఉపయోగిస్తారు. బయోటెక్ కంపెనీ వాల్వెవా ఆస్ట్రియా దీన్ని తయారు చేస్తుంది. Collins dictionary word of the year 2023గా ఏది ఎంపికైంది? 3 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి Collins dictionary word of the year 2023గా ఎంపికైంది. సో ఇంతకుముందు వీడియోలో Oxford dictionary word of the year, అదేవిధంగా Cambridge dictionary word of the ఇయర్లుగా ఎవి ఎంపికైనాయో ఇంతకుముందు వీడియోలో చర్చించడం జరిగింది, ఒకసారి చూడండి. Eighth question, breaking the mould reimagining India's economic future అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? Breaking the mould reimagining India's economic future అనేటువంటి పుస్తకాన్ని రఘురామ్ రాజన్, రోహిత్ లంబా. రఘురామ్ రాజన్, రోహిత్ లంబా కలిసి రచించడం జరిగింది. ఆప్షన్ 4 అనేటువంటిది correct statement. Breaking the mould, reimagining India's economic future, Raghuram Rajan, Rohit Lamba ఇద్దరు కలిసి రచించడం జరిగింది. జియోగ్రాఫిక్ సర్వే ప్రకారం 2024లో కూలెస్ట్ డెస్టినేషన్, చల్లని గమ్యస్థానంగా ప్రపంచవ్యాప్తంగా 30 ప్రాంతాలను గుర్తించగా భారత్ నుంచి ఏ రాష్ట్రం గుర్తింపు పొందింది? 3, సిక్కిం గుర్తింపు పొందింది. నేషనల్ జియోగ్రఫిక్ సర్వే ప్రకారం 2024లో 30 కూలెస్ట్ డెస్టినేషన్ ప్రాంతాలను గుర్తించగా అందులో భారత్ నుంచి సిక్కిం రాష్ట్రం గుర్తింపు పొందింది. అంతర్జాతీయ క్రికెట్లో టైమ్డ్ అవుట్ అయిన శ్రీలంక క్రికెటర్ ఏంజెలో మాథ్యూస్ ఏ జట్టుపై ఆడిన మ్యాచ్లో ఇది జరిగింది? టైమ్డ్ అవుట్ అయినటువంటి మొట్టమొదటి క్రికెటరు అతను ఏ జట్టుపై, శ్రీలంకకు చెందినటువంటి ఆంజెలో మాథ్యూస్ ఏ జట్టుపై ఆడిన మ్యాచ్లో ఇది జరిగింది అంటే 4, బంగ్లాదేశ్తో జరిగినటువంటి మ్యాచ్లో. ఓకేనా? సో బంగ్లాదేశ్ కెప్టెన్ దీంట్లో వివాదాస్పదం కూడా కావడం జరిగింది. ఏంటంటే క్రికెట్ స్పోర్టివ్నెస్ను ప్రదర్శించలేడని చెప్పేసి. ఓకేనా? అతను నిర్ణయాన్ని వెనక్కి తీసుకోలేదు, అప్పీల్ చేసిండు. సో ఒక అంపైరు అవుట్ ఇవ్వడం జరిగింది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ 2023 విజేత ఎవరు? మొట్టమొదటిసారిగా పంజాబ్ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీని గెలవడం జరిగింది. దేని మీద అనంటే బరోడా మీద. ఓకేనా? బరోడా మీద పంజాబ్ గెలవడం జరిగింది 20 రన్ల తేడాతోని. ఈ సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో 38 రంజీ టీంలు పార్టిసిపేట్ చేసినాయి. 16th October నుంచి 6th November 2023 మధ్య జరిగింది. ఇది T20 ఫార్మాట్లో జరిగింది. ప్లేయర్ ఆఫ్ the series ఎవరంటే Abhishek Sharma, Punjab. Most runs Riyan Parag 510 runs score చేయడం జరిగింది. అస్సాంకు చెందినటువంటి, అస్సాం తరపున ఆడినటువంటి రియాన్ పరాగ్. మోస్ట్ వికెట్స్ అయితే రవితేజ, హైదరాబాద్. ఓకేనా? ఇవన్నీ కూడా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ ఇది ఎన్నో ఎడిషన్ అంటే 16th edition. ఓకేనా? విజేత ఎవరంటే పంజాబ్, బరోడా మీద గెలవడం జరిగింది.
12th question, Sri Lanka cricket బోర్డును ఐసీసీ రద్దు చేసింది. కింది వాటిలో సరైంది ఏవి అన్నటువంటి క్వశ్చన్లో ఆప్షన్ స్టేట్మెంట్ ఏ, శ్రీలంక క్రికెట్ బోర్డును ఐసీసీ రద్దు చేసింది. ఫిడే గ్రాండ్ స్విస్ టోర్నమెంట్లో భారత్ చెస్ క్రీడాకారులు ఆర్ వైశాలి, విదిత్ గుజరాతీ విజేతలుగా నిలిచారు. ఆస్ట్రేలియా మహిళల జట్టు కెప్టెన్ మెగ్ లానింగ్ అంతర్జాతీయ క్రికెట్కు ఇటీవల వీడ్కోలు పలికారు. ఇటీవల క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన సునీల్ నరైన్ వెస్టిండీస్కు చెందినవారు. ఇవన్నీ కూడా స్పోర్ట్స్కు సంబంధించిన అంశాలు, ఒక్కొక్క స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. శ్రీలంక క్రికెట్ బోర్డును ఐసీసీ రద్దు చేసింది ఎందుకనంటే, సో క్రికెట్లో అక్కడి దేశం రాజకీయంగా జోక్యం చేసుకుంది అక్కడి దేశం, శ్రీలంక దేశం. ఆ క్రికెట్ బోర్డులో, శ్రీలంక క్రికెట్ బోర్డులో రాజకీయ జోక్యం ఎక్కువైందని చెప్పేసి అయింది, రాజకీయంగా జోక్యం చేసుకుందని చెప్పేసి ఐసీసీ రద్దు చేసింది శ్రీలంక క్రికెట్ బోర్డును. ఫిడే గ్రాండ్ స్విస్ టోర్నమెంట్లో భారత్ చెస్ క్రీడాకారులు ఆర్ వైశాలి, విదిత్ గుజరాతీలు విజేతలుగా నిలిచారు. ఆస్ట్రేలియా మహిళా జట్టు కెప్టెన్ మెగ్ లానింగ్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలకడం జరిగింది. సునీల్ నరైన్ రిటైర్మెంట్ ప్రకటించిండు. వెస్టిండీస్కు దేశానికి చెందినటువంటి ఆల్రౌండరు, ఎస్పెషల్గా స్పిన్నరు, అదేవిధంగా బ్యాటింగ్ కూడా చేస్తాడు, ఆల్రౌండర్. సో ఆప్షన్ 3 అనేటువంటిది కరెక్ట్. ప్రపంచంలోనే తొలిసారి పూర్తి స్థాయిలో కంటి మార్పిడి ఏ దేశ వైద్యులు చేశారు? 4, అమెరికా. ప్రపంచంలోనే తొలిసారి అమెరికాకు చెందినటువంటి వైద్యులు కంటి మార్పిడి, పూర్తి స్థాయిలో కంటి మార్పిడిని చేయడం జరిగింది. క్రింది వాటిలో సరైనవి. స్టేట్మెంట్ ఏ, రక్త పరీక్షతో చిన్నారుల్లో క్షయవ్యాధిని ఖచ్చితంగా వేగంగా గుర్తించే ప్రక్రియను జర్మనీ శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. రక్త పరీక్షతో చిన్నారుల్లో క్షయవ్యాధిని. అదేవిధంగా స్టేట్మెంట్ బి, కోవిడ్ కామ క్యాన్సర్ను 3 నిమిషాల్లో ఖచ్చితంగా గుర్తించే జన్యు పరీక్షా పరికరాన్ని బ్రిటన్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. సి, క్యాన్సర్ చికిత్సకు ఎక్స్రే డిటెక్టర్ను బ్రిటన్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. వ్యాధి నిర్ధారణకు ఉపయోగపడే గ్రాఫిన్ మిశ్రమాన్ని ఐఐటి గువాహటి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ఇవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే.
So 14th question first option 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇంకోసారి, రక్త పరీక్షతో చిన్నారుల్లో క్షయవ్యాధిని ఖచ్చితంగా వేగంగా గుర్తించే ప్రక్రియను జర్మనీ శాస్త్రవేత్తలు. కోవిడ్ కామా క్యాన్సర్కు 3 నిమిషాల్లో ఖచ్చితంగా గుర్తించే జన్యు పరీక్ష పరికరాన్ని బ్రిటన్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. క్యాన్సర్ చికిత్సకు ఎక్స్రే డిటెక్టర్ను బ్రిటన్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. వ్యాధి నిర్ధారణకు ఉపయోగపడే గ్రాఫిన్ మిశ్రమాన్ని ఐఐటి గువాహటి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ఇవన్నీ కూడా కరెక్ట్ స్టేట్మెంట్లే.